Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.
Dr karthik kumar గారు నమస్కారం అండి.
నమస్కారం అండి.
ఈరోజు మా శ్రోతలకు మూత్రపిండాల సమస్యల గురించి కొన్ని విషయాలు మీ ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నాను. మరి ముఖ్యంగా మూత్రపిండాల్లో వచ్చేటువంటి సమస్యలు ఏమిటంటారు?
ముందుగా మీ శ్రోతలందరికీ నమస్కారం. నేను డాక్టర్ కార్తిక్, kidney మూత్ర సంబంధించినటువంటి వ్యాధుల స్పెషలిస్ట్ అండ్ ఆండ్రాలజిస్ట్. అంటే ఏమన్నా అంగస్తంభన సమస్యలు ఉన్నా కూడా మేమే చూస్తాం దాని గురించి. మీరు అడిగిన ప్రశ్నకు వచ్చేసి మూత్ర సంబంధించినటువంటి సమస్యలు కామన్గా ఏముంటాయి? మోస్ట్ కామన్గా ఉండేది అంటే మూత్రంలో మంట కానీ, మూత్రం పోసినప్పుడు యూరిన్లో నురగ రావడం కానీ, మూత్రం పోసినప్పుడు బ్లడ్ రావడం కానీ, నడుంలో నొప్పి రావడం లాంటివి అనేవి కామన్గా వచ్చే kidney సంబంధించినటువంటి సమస్యలండి.
మరి అలాంటి సమస్యలు ఏర్పడినప్పుడు రోగికి ఎలాంటి లక్షణాలు ఉంటాయంటారు? ఎలా తెలుస్తుంది?
కామన్గా kidney కానీ యూరినరీ ట్యూబ్ యూరేటర్ అంటారు, దాంట్లో ఎప్పుడైనా రాయి ఉంటే వాళ్ళకు నొప్పి వస్తుందండి. నడుములో నొప్పి రావడము, మూత్రం పోస్తే మంట రావడం అలాంటివి వస్తాయి. యూరినరీ ఇన్ఫెక్షన్స్ వచ్చినప్పుడు ఎలా ఉంటుంది అంటే మూత్రం పోసినప్పుడు మంటతో పాటు అప్పుడప్పుడు మూత్రం పోసినప్పుడు బ్లడ్ కూడా వస్తుంది వాళ్ళకి. సో ఇవి అనేవి అలారం సైన్స్. ఇలా ఎప్పుడన్నా వాళ్ళకు అనిపించినప్పుడు వెంటనే యూరాలజిస్ట్ను కన్సల్ట్ అవుతే మంచిది.
మరి అలాగే సమస్యలు గుర్తించిన తర్వాత ఎలాంటి పరీక్షలు నిర్వహిస్తారు? ప్రమాద కారకాలు ఏమిటంటారు?
మామూలుగా ఇలాంటి సమస్యలతోటి ఎవరైనా పేషెంట్ మా దగ్గరికి వచ్చినప్పుడు బేసిక్గా మేము కంప్లీట్ యూరిన్ ఎగ్జామినేషన్ అంటారండి. సో యూరిన్ శాంపుల్ టెస్ట్ చేస్తాం, complete urine examination and kidney function test. Kidney function test అంటే అందులో kidney ఫంక్షన్ యొక్క టెస్ట్ అన్నట్టు అది, అంటే సీరం క్రియాటిన్ మరియు బ్లడ్ యూరియా అంటారండి. దీనివల్ల మన kidney యొక్క పనితీరు అనేది తెలుస్తుంది మనకి.
మరి సాధారణంగా ఎంత ఉండాలంటారు క్రియేటినిన్?
kidney ఫంక్షన్ క్రియాటిన్ అనేది రిఫరెన్స్ రేంజ్ ఉంటుందండి, ఒక టార్గెట్ ఉండదు. పాయింట్ ఫైవ్ నుంచి వన్ పాయింట్ ఫైవ్ రేంజ్ వరకు మేము నార్మల్గా తీసుకుంటాం. ఎందుకంటే చిన్న పిల్లల్లో ఒక వాల్యూ, పెద్దవారిలో ఒక వాల్యూ ఉంటుంది. సో రిఫరెన్స్ రేంజ్ తీసుకుంటామండి.
మరి అలాగే ఇలాంటి సమస్యలతో వచ్చినటువంటి రోగికి మీరు ఏ విధంగా చికిత్స చేస్తారు?
చికిత్స అనేది పేషెంట్ ఎటువంటి ప్రాబ్లమ్స్తో ఇబ్బంది పడుతున్నారు అనే దాన్ని బట్టి ఉంటుందండి. ఒక పేషెంట్ అనుకోండి మైల్డ్ ఇన్ఫెక్షన్ తోటి ఉందనుకోండి, రెండు మూడు రకాలటువంటి మందులతో ప్రాబ్లం సాల్వ్ అయిపోతుందండి. లేదు లోపల ఏదైనా స్టోన్ ఫామ్ అయింది, ఏదైనా ప్రాబ్లం ఉంది అనేది స్కాన్లో బయటపడితే దాన్ని స్కాన్లో ఉన్నటువంటి ఫైండింగ్ను బట్టి ట్రీట్మెంట్ ఉంటుంది అండి.
మరి కొంతమంది రోగులకు మూత్రం బాగా వస్తుంది, మూత్రం బాగా నురగగా వస్తుంది, అంతేకాకుండా రాత్రిలు ఎక్కువగా మూత్రం వస్తుంది. ఇలా ఎందుకు జరుగుతుంది తెలియండి.
ఇది మంచి ప్రశ్న అండి. మూత్రంలో నురగ రావడం అనేది kidney యొక్క ఫంక్షన్ను రిఫ్లెక్ట్ చేస్తుంది. కిడ్నీలో నుండి ప్రోటీన్ అనేది మూత్రం ద్వారా బయటకు వెళ్ళిపోతే మూత్రం నురుగ రావడానికి చాలా కామన్గా వచ్చే కారణం అన్నట్టు. సో kidney ఇన్ఫెక్షన్ ఉన్నా, kidney ఫంక్షనింగ్లో ఏదైనా ప్రాబ్లం ఉన్నా మూత్రంలో నురుగ వస్తుంది. ఎవరికైనా పేషెంట్కి మూత్రంలో నురుగ వస్తే ఇమీడియట్గా వాళ్ళు ఫిజిషియన్ కానీ యూరాలజిస్ట్ కానీ కన్సల్ట్ కావాలండి. తర్వాత ఎక్కువసార్లు రాత్రిపూట మూత్రం పోవడానికి కారణం ఏంటి అని అడిగారు. మూత్రం రాత్రిపూట ఎక్కువ రావడానికి కారణం ఇది వయసు పైబడిన వాళ్ళలో ఈ ప్రాబ్లం చాలా మందిలో ఉంటుందండి. దానికి ముఖ్య కారణం ఏంటి అంటే ప్రోస్టేట్ గ్రంథి అనేది వాపు అన్నట్టు. ప్రోస్టేట్ గ్లాండ్ అనేది ఓన్లీ మగవారిలో మాత్రమే ఉంటుంది. ఆ గ్లాండ్ అనేది యాభై నుంచి అరవై సంవత్సరాలు పైబడిన వాళ్ళకి సైజ్ పెరుగుతూ ఉంటుంది. సైజ్ పెరిగినప్పుడు మూత్రం పోయే దారికి అది అడ్డం పడినప్పుడు ఈ సంబంధించినటువంటి సమస్యలు వస్తాయి. అటువంటి రాత్రిపూట మూడు నాలుగు సార్లు యూరిన్ కొరకు లేస్తున్నారు అంటే వాళ్ళు కంపల్సరీ యూరాలజిస్ట్ని కన్సల్ట్ కావాలి.
మరి అదేవిధంగా చాలామంది డయాబెటీస్ పేషెంట్స్ ఉంటారు కదా, షుగర్ పేషెంట్స్, మరి వారు కూడా తరచుగా మూత్రం వెళ్తుంటారు.
ఇది కూడా మంచి ప్రశ్న అండి. Sugar patient I mean diabetes పేషెంట్లో కూడా ఎక్కువ సార్లు యూరిన్ వెళ్తూ ఉంటారు. దాన్ని పాలీయూరియా అంటారండి వాళ్ళు. సో దాన్ని దీన్ని డిఫరెన్షియేట్ చేసుకోవాలా, ఏ విధంగా వెళ్తున్నారు, పొద్దున రాత్రిపూట కంటిన్యూస్గా వెళ్తున్నారా, రాత్రిపూటనే ఎక్కువ సార్లు యూరిన్ వెళ్తున్నారా, వాళ్ళ షుగర్స్ కంట్రోల్లో ఉంటున్నాయా లేదా. అందుకే ఎవరైనా ఎక్కువ సార్లు యూరిన్ వెళ్తున్నారంటే మేము రొటీన్ స్క్రీనింగ్ టెస్ట్లో భాగంగా షుగర్ స్క్రీనింగ్ కూడా, బ్లడ్ షుగర్ లెవెల్స్ కూడా స్క్రీన్ చేస్తామండి.
kidney డయాలసిస్ను రోగికి ఎప్పుడు ప్రతిపాదిస్తారు? ఇంట్లోనే డయాలసిస్ రోగి చేసుకోవచ్చా?
kidney డయాలసిస్ ప్రతిపాదనకి ఓన్లీ సీరం క్రియాటిన్ ఒకటే రిఫరెన్స్ పాయింట్ కాదండి. సీరం క్రియాటిన్ ఎక్కువ ఉన్నా చాలామందికి డయాలసిస్ అవసరం పడది. సీరం క్రియాటిన్తో పాటు ఎలక్ట్రోలైట్స్ అంటారండి, సోడియం, పొటాషియం, క్లోరైడ్ లాంటివి కూడా చూసుకుంటారు. అవి కూడా అబ్నార్మల్ ఉంటే డయాలసిస్ అనేది అడ్వైస్ చేస్తాం. ఓన్లీ క్రియాటిన్ బేస్డ్ మీద చేయరండి.
మరి ముఖ్యంగా రోగి బ్లడ్ గ్రూప్ కలవనప్పుడు kidney మార్పిడి ఎలా చేస్తారు? కొంతమంది రోగులకు బ్లడ్ గ్రూప్ కలవదు, అలాంటప్పుడు ఎలా చికిత్స చేస్తారు? ఎలా kidney మార్పిడి చేస్తారు?
ఇప్పుడున్న అవయవ మార్పిడిలో మోస్ట్ కామన్గా జరిగే అవయవ మార్పిడి అనేది kidney అవయవ మార్పిడి అండి. వేరే బ్లడ్ గ్రూప్ ఉన్నా కూడా kidney అవయవాన్ని మార్పు చేయవచ్చు. kidney అవయవం వేరే బ్లడ్ గ్రూప్ వాళ్ళది ఎవరికైనా బాడీలో పెట్టినప్పుడు వాళ్ళ బాడీ నుంచి రిజెక్షన్ రాకుండా హై డోస్ ఇమ్యూనో సప్రెసెంట్స్ అంటున్నట్టు, అంటే ఎక్కువ డోస్ మోతాదులో వాళ్ళకు డ్రగ్స్ పెట్టి వాళ్ళ ఇమ్యూనిటీ లెవెల్ని సప్రెస్ చేస్తారు. దానివల్ల వేరే బ్లడ్ గ్రూప్ యొక్క kidney ని కూడా మనం ట్రాన్స్ప్లాంట్ చేయవచ్చు.
kidney ఇన్ఫెక్షన్స్ ఎలా ఏర్పడతాయి? కారణాలు ఏమిటి? నివారణ మార్గాలు ఏమిటి? ఆ రోగికి ఎలాంటి లక్షణాలు ఉంటాయంటారు? తెలియజేయండి.
kidney ఇన్ఫెక్షన్ రావడానికి చాలా కారణాలు ఉంటాయండి. కొంతమంది యంగ్ ఫీమేల్స్ ఉంటారు, వాళ్ళు యూరిన్ వెళ్ళడానికి ఇబ్బందిగా ఫీల్ అయ్యి చాలాసేపు ఆపుకోవడం అలాంటివి చేస్తారు. అది కూడా one of the reason urinary infections రావడానికి. కొందరు అబ్బాయిలలో ఫైమోసిస్ అంటారండి. ఈ అంగం ముందు భాగంలో చర్మం కంప్లీట్ మూసుకొని పోయి ఉంటుందండి. దానివల్ల వాళ్ళు ఫ్రీగా యూరిన్ అనేది ఎంటీ చేయరు. దానివల్ల కూడా వాళ్ళకు రికరెంట్గా యూరినరీ ఇన్ఫెక్షన్స్ రావచ్చు అండి. తర్వాత ఏమన్నా రాయి స్టోన్స్ లాంటివి ఏమైనా kidney లో ఫామ్ అయినా కూడా రికరెంట్గా ఇన్ఫెక్షన్స్ వస్తాయండి. వీటిని అన్నిటినీ ఎట్లా రాకుండా చూసుకోవాలంటే అధిక మొత్తంలో వాటర్ తీసుకోవాలి, నీరు తీసుకోవాలి. ఏదైనా బ్లడ్ వచ్చినా, యూరిన్లో మంట వచ్చినా అని urine test, consult physician consult కావాలండి. దాన్ని బట్టి ట్రీట్మెంట్ తీసుకుంటే రికరెంట్గా యూరిన్ ఇన్ఫెక్షన్స్ రాకుండా మనం అరికట్టవచ్చు.
మరి సాధారణంగా ఇప్పుడు డయాలిసిస్ చేసినటువంటి ఎవరైతే రోగులు ఉంటారో వారు ఎంతకాలం జీవించవచ్చు అంటారు?
డయాలసిస్ చేస్తున్న రోగులు ఎంతకాలం వరకు జీవిస్తారు, దానికి ఒక ఫిక్స్డ్ ఆన్సర్ ఉండదండి. ఎందుకంటే కొందరు టెన్ ట్వెల్వ్ ఇయర్స్ కూడా డయాలసిస్ మీద చాలా మంచి జీవితాన్ని లీడ్ చేయగలుగుతారు. ఇది డిపెండ్స్ ఎన్ ఏ టైంలో వాళ్ళు డయాలసిస్ స్టార్ట్ చేసుకోగలిగినారు, వాళ్ళ బాడీ వెయిట్ ఎలా ఉంది, వాళ్ళ రెగ్యులర్ లైఫ్ స్టైల్, వాళ్ళు తీసుకుంటున్నటువంటి ఆహారం మీద ముడిపడి ఉంటుంది. అన్నీ చాలా మంచిగా మెయింటైన్ చేస్తే ten twelve years continue maintain చేసుకోవచ్చు అండి ఆన్ డయాలసిస్.
అంటే మరి వారు ఎలాంటి ఆహారం తీసుకోవాలంటారు?
మాంసాహారాన్ని అవాయిడ్ చేస్తే మంచిదండి. ఎక్కువ స్పైసీ ఫుడ్స్ తీసుకోకుండా ఉప్పును అవాయిడ్ చేస్తే చాలా మంచిది. ఈ ఎలక్ట్రోలైట్స్ ఈ ఇవి అనేవి kidney ప్రాబ్లం ఉన్న వాళ్ళకి వాళ్ళ బాడీలో చాలా డిస్టర్బ్ అయి ఉంటాయి. సో ఈ ఇప్పుడు కొబ్బరి నీళ్ళు పొటాషియం కంటెంట్ ఎక్కువ ఉంటుంది. Kidney C K D I mean kidney ఖరాబ్ అయిన పేషెంట్స్ ఇటువంటి కొబ్బరి నీళ్ళు అవి ఎక్కువ తీసుకోవడం వల్ల వాళ్ళ బాడీలో ఎలక్ట్రోలైట్ ఇంబ్యాలెన్స్ వస్తుందండి. దాన్ని తగిన మొత్తంలో నెఫ్రాలజిస్ట్ అడ్వైజ్ చేసిన మేరకే తీసుకోవాలి.
మరి అలాగే కిడ్నీలో రాళ్ళు ఎందుకు ఏర్పడతాయంటారు? కారణాలు ఏమిటి?
కిడ్నీలో రాళ్ళు ఏర్పడడానికి చాలా కారణాలు ఉంటాయండి. kidney ఇన్ఫెక్షన్ వల్ల రాళ్ళు ఏర్పడవచ్చు. నీళ్లు తగిన మొత్తంలో తీసుకోకపోవడం వల్ల కూడా రాళ్ళు ఏర్పడే ఛాన్స్ ఉంటుంది. కొందరికి జెనెటికల్గా ఉంటారండి, వాళ్ళ జీన్స్లో ఉన్నటువంటి డిఫిషియన్సీ వల్ల కూడా రాళ్ళు ఏర్పడే ఛాన్స్ ఉంటుంది. వాళ్ళు తీసుకునే నీరు ఏ ఏరియాలో ఉంటున్నారో దాన్ని బట్టి, వాళ్ళు ఉండే ఏరియాలో ఎక్కువ హ్యూమిడ్ ఎన్విరాన్మెంట్ ఉంటే కూడా రాళ్ళు ఏర్పడే ఛాన్స్ ఉంటుంది.
మరి ఇలాంటి సమస్యలతో బాధపడేటువంటి ఎవరైతే kidney రోగులు ఉంటారో వారికి మీరు తెలియజేసేటువంటి సూచనలు, సలహాలు ఏమిటంటారు ఒక డాక్టర్గా?
kidney సమస్యలను బట్టి వాళ్ళకి సూచనలు ఉంటాయండి. ఇప్పుడు ఎక్కువ రాళ్ళు కిడ్నీలో రాళ్ళ వల్ల ఇబ్బంది పడుతున్న వారు అధిక మొత్తంలో నీరు తీసుకోవడం అనేది ఉత్తమమైన సలహా నా వైపు నుండి. kidney ఇన్ఫెక్షన్స్ కూడా ఇదే సలహా, వాటర్ ఇంటేక్ మంచిగా తీసుకోవాలండి. ఒకటి టైం ఫ్రీక్వెంట్ వాయిడింగ్, ఎక్కువసేపు యూరిన్ ఆపుకోకూడదు. ఎవ్రీ టూ అవర్స్కి ఒకసారి యూరిన్కి వెళ్ళిపోవాలి. వాటర్ను అధిక మొత్తంలో తీసుకోవాలి.
ఇటీవల కాలంలో లేజర్ చికిత్స విధానాలు ఉన్నాయి కదా, మరి ఈ చికిత్స ద్వారా ఏ విధంగా చికిత్స చేయవచ్చు అంటారు రోగికి?
kidney స్టోన్స్ మేనేజ్మెంట్లో టెక్నాలజీ చాలా రోజు రోజుకి అభివృద్ధి చెందుతున్నది.
అభివృద్ధి చెందింది.
ఇప్పుడు లేజర్ ట్రీట్మెంట్ అనేది మేము కూడా వాడుతున్నాం ఇక్కడ. ఇప్పుడు kidney స్టోన్ను బ్లాస్ట్ చేయడానికి ముందు న్యూమాటిక్ లిథోట్రిప్టర్ అనే మిషన్ను వాడేవాళ్ళం. ఇప్పుడు లేజర్ను వాడి స్టోన్ని బ్లాస్ట్ చేస్తున్నామండి. ఇది పేషెంట్కి సమయాన్ని, ఆపరేటింగ్ టైంని కూడా చాలా తక్కువ చేస్తుంది. కానీ కొంచెం ఇది ఖరీదైన పద్ధతి, బట్ అడ్వాన్స్ టెక్నాలజీ అండి.
kidney స్టోన్స్ను మందులతో ఎంతవరకు తగ్గించవచ్చునంటారు? ఏ స్టేజ్ వరకు తగ్గించవచ్చునంటారు?
స్టోన్స్ మందులతో కూడా మెడికల్ ఎక్స్పెల్షన్ థెరపీ అంటారండి దాన్ని. స్టోన్ సైజు చిన్నగా ఉంటాయి, less than five mm diameter ఉన్న స్టోన్స్ అయితే వాటర్ ఇంటేక్ సరిగా తీసుకొని మెడికల్ ఎక్స్పెల్సివ్ డ్రగ్స్ అనేవి ఉంటాయండి. అవి కొన్ని ప్రిస్క్రైబ్ చేస్తాం మేము. అది గిట మూత్ర సంచిలో వచ్చిన రాళ్ళు కానీ, మూత్ర సంచి దగ్గర ట్యూబ్ యూరేటర్ అనేది మూత్ర సంచిలో ఓపెన్ అయ్యే దగ్గర ఇరుక్కపోయిన రాళ్ళు కానీ, చిన్న రాళ్ళు కానీ ఈ మెడికల్ ఎక్స్పల్సివ్ థెరపీలో రెస్పాండ్ అవుతాయండి. అవి స్కాన్లో స్టోన్ సైజుని బట్టి వాటి లొకేషన్ని బట్టి మేము డిసైడ్ చేస్తామండి. అది
బ్లాడర్ ఇన్ఫెక్షన్స్, kidney మరియు యూరినరీ ట్రాక్ డిసార్డర్స్ గురించి తెలియజేయండి.
kidney ఇన్ఫెక్షన్ అంటే మోస్ట్ కామన్గా అది మనకు బ్లాడర్ కింద లోయర్ యూరినరీ ట్రాక్ అంటారు అన్నట్టు, పెనైల్ యూరేత్రా కానీ బ్లాడర్ కానీ అక్కడ నుంచి ఇన్ఫెక్షన్స్ అని పైకి వెళ్ళి kidney లో ఇన్ఫెక్షన్స్ రావడానికి కారణమవుతాయి. దానికి మోస్ట్ కామన్గా అయ్యే కారణాలు వచ్చేసి స్టోన్స్ రావడం కానీ, స్ట్రిక్చర్ యూరేత్రాస్ అంటారు అన్నట్టు. మూత్రం పాస్ అయ్యే దారి ఎక్కడైనా సన్నబడ్డా కానీ యూరిన్ వాళ్ళు కంప్లీట్గా ఎంటీ చేయరు, దానివల్ల కొంచెం యూరిన్ లోపల మిగిలిపోతుంది, దానివల్ల వాళ్ళకి ఇన్ఫెక్షన్ సోర్స్ అవుతుంది. సో వాళ్ళు ఎప్పుడైనా యూరిన్ దార సన్నబడ్డా కానీ, ముందు పోసిన దానికంటే ప్రెషర్ తగ్గిందే కానీ వాళ్ళు యూరాలజిస్ట్ను కన్సల్ట్ అయితే మంచిది.
మూత్రపిండాల వ్యాధి యొక్క చివరి దశ ఈఎస్ఆర్డి ఎలా ఉంటుంది?
ఎండ్ స్టేజ్ రీనల్ డిసీజ్ అంటారండి. ఈఎస్ఆర్డి అంటే chronic kidney disease stage four stage ఫైవ్ని ESRD అంటారు. అంటే మనకు ఈచ్ kidney లో one point two to one point four million nephrons ఉంటాయి అన్నట్టు. అవే మనని మన బ్లడ్ని ఫిల్టర్ చేసి యూరిన్ లాగా బయటకు పంపుతాయి వేస్ట్ ప్రొడక్ట్స్. ఆ నెఫ్రాన్స్ అనేవి ఎంత వరకు డ్యామేజ్ అయితే దాన్ని బట్టి స్టేజింగ్ డిసైడ్ చేస్తారండి. స్టేజ్ ఫోర్ స్టేజ్ ఫైవ్ని ఎండ్ స్టేజ్ రీనల్ డిసీజ్ అంటారంట. అంటే వాళ్ళ kidney లు అనేవి అసలు ఏం ఫిల్టర్ చేస్తలేవు. అటువంటి పేషెంట్స్ వాళ్ళ యొక్క బాడీ నుంచి వ్యర్థ పదార్థాలను తీసేసేయాలి అంటే డయాలసిస్ మీదకి డిపెండెంట్ కావాల్సిందే.
మరి ముఖ్యంగా స్త్రీలలో kidney సమస్యలు ఎక్కువగా ఉంటాయి పురుషులతో పోలిస్తే, మరి ఎందుకంటారు?
కరెక్ట్ క్వశ్చన్ అండి. ఎందుకంటే మగవారి యొక్క penile urethra twenty five centimetres to thirty centimetre మధ్య వేరీ అవుతుందండి. కానీ ఫిమేల్ యురేత్రా అనేది ఓన్లీ ఫోర్ సెంటీమీటర్సే ఉంటుంది. ఎనీ బ్యాక్టీరియా కానీ ఏదైనా ట్రావెల్ చేయడానికి the travelling length కూడా తక్కువ ఉంటుంది ఒకటి. తర్వాత వాళ్ళ యొక్క నెలసరి వాళ్ళు నెల నెల బయట ఉండడం వల్ల పర్సనల్ హైజీన్ మెయింటైన్ చేసుకోకపోవడం వల్ల కూడా యూరిన్ వెళ్ళే రాస్తా దగ్గరనే ఈ నెలసరి ఉండే పర్సనల్ హైజీన్ మెయింటైన్ చేసుకోకపోవడం వల్ల ఇన్ఫెక్షన్స్ ఈజీగా ట్రావెల్ అయ్యే ఛాన్స్ ఉంటుంది ఒకటి. తర్వాత మోషన్కి వెళ్ళే దారి కూడా మూత్రం పోయే దారి దగ్గర నుంచి దగ్గరగా ఉంటుంది ఫీమేల్స్లో, దానివల్ల వాళ్ళకు కామన్గా ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయండి.
అలాగే డాక్టర్ గారు, మరి చాలామంది వృద్ధులు ఉన్నారు, మరి అలాంటి వృద్ధులకు మీరు ఇచ్చేటువంటి సూచనలు ఏమిటంటారు?
వృద్ధులకి ప్రోస్టేట్ సమస్య అనేది ఒక వ్యాధి కాదు. ఫస్ట్ ఒకటి వాళ్ళు క్లియర్గా అండి, ప్రోస్టేట్ గ్లాండ్ అనేది ఓన్లీ మగవారిలో ఉంటుంది, అది వయసుతో పాటు పెరుగుతుంది. అంటే అరవై సంవత్సరాల పైన పెరుగుతున్నారు, ఏజ్ పెరుగుతుంది అంటే గ్లాండ్ పెరుగుతుంది, అది ఒక జబ్బులాగా చూడకండి. దాన్ని బినైన్ ఎన్లార్జ్మెంట్ ఉంటుంది. సో దానివల్ల మీరు దాన్ని ఒక డిసీజ్ లాగా, ప్రోస్టేట్ ప్రాబ్లం ఉంది ఒక వ్యాధి లాగా దాన్ని మైండ్లో నుంచి తీసేసేయండి. అది నార్మల్ వయసుతో పాటు వచ్చే సమస్య. మీకు రాత్రిపూట యూరిన్కి ఎక్కువ వెళ్తున్నాము, దారి సన్నబడుతుంది, మూత్రం పోసొచ్చినా కూడా మొత్తం ఖాళీ చేసిన ఫీలింగ్ వస్తలేదు, ఎక్కువ సార్లు పోయాలనిపిస్తున్నది అనిపిస్తే మీకు దగ్గరలో ఉన్నటువంటి యూరాలజిస్ట్ను కన్సల్ట్ కండి. అది చిన్న ఒక్క ట్యాబ్లెట్ తోటి ట్రీట్ అయ్యే సమస్య. సో ఒక్క చిన్న ట్యాబ్లెట్ తోటి వెళ్ళే సమస్య కాబట్టి మీరు ఎవరైనా డాక్టర్ని కన్సల్ట్ కావడానికి హెసిటేట్ కాకండి. చిన్న ట్యాబ్లెట్ వేసుకోండి, మంచి హెల్తీ లైఫ్ని లీడ్ చేయండి.
kidney కి సంబంధించిన అనేక సమస్యల గురించి, రోగి తీసుకోవాల్సిన జాగ్రత్తలు, చికిత్స విధానాలు మా వంద పాయింట్ రెండు శ్రోతలకు వివరంగా తెలియజేశారండి. నమస్కారం అండి.
ఈ అవకాశం ఇచ్చినందుకు హండ్రెడ్ పాయింట్ టూ ఎఫ్ఎం వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. మరియు హండ్రెడ్ పాయింట్ టూ ఎఫ్ఎం యొక్క శ్రోతలందరికీ నా యొక్క నమస్కారాలండి.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.